పాస్టర్ గారికి వందనాలు. ఈరోజు ప్రార్థన నిమిత్త నిమిత్తం అంటే మా పెద్ద బాబుకి ఈరోజు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి సిక్స్ ఇయర్స్లో అడుగు పెడుతున్న కావున మేము ప్రార్థన పెట్టించుకోవడం జరిగింది. అందు నిమిత్తము దేవుడికి నాకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నానండి. ఇంతకాలం నా కుమారుని కాచి కాపాడి ఆయన రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి ఈ విధంగా మమ్మల్ని నిలబెట్టుకొని వాడుకున్నందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే రీసెంట్గా నాకు వేరే దగ్గర జాబ్ వచ్చిందండి. నేను వెళ్తున్నాను ఫస్ట్ స్టార్టింగ్. మేము యాక్చువల్ నాకు నడికుడిలో ఏడింటికి ట్రైన్ ఉంది. నేను ఇక్కడ ఐదింటికి బయలుదేరుతున్నా, వెళ్ళి దాచిపల్లి దగ్గరలో పోయినా. నేను పండు ఇద్దరం పోతున్నాం. దాచిపల్లి కాడికి పోగానే అనుకోకుండా యాక్సిడెంట్ అయింది. ఇక కాలుకు బాగా దెబ్బ తగిలింది, బ్లీడింగ్ వస్తుంది. మేము కింద పడ్డాం, వెనకల లారీ వస్తుంది. ఆ లారీ వాడు సడన్గా ఆఫ్ చేసిండు. లేకపోతే అప్పుడు ఏం జరిగేదో తెలియదు, ఈ విషయం ఎవరో తెలియదండి. నాకు అప్పుడు అనిపించింది దెబ్బ తగిలింది, స్టార్టింగ్ రేపు జాయిన్ కావాలి, ఎట్లా ఏంది దేవుడు అనుకొని ఇంకా నాలో నేను ప్రార్థన చేసుకున్నా. అట్నే వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత ఇంకో విషయం ఏంటంటే అండి, వెళ్ళాక నేను వికారాబాద్ ఆగిన. వికారాబాద్ వెళ్ళి నవీన్ దగ్గర పోయినా. అప్పుడు ఇక ఫస్ట్ ఎయిడ్ చేయించుకుందాంలే హాస్పిటల్కి పోదామని అనుకున్నా. అనుకో నవీన్ దగ్గరికి వెళ్ళి అక్కడ పోయేసరికి ఉన్నాడు నవీన్, కలిసిన. లంచ్ చేద్దాంలే అనుకోని ఫస్ట్ ఇక లంచ్ ప్రిపేర్ చేస్తుండు. ఇది ఆలుగడ్డ కర్రీ ఏదో చేస్తుండు నవీను. నేనేమో కట్ చేస్తున్నా, రైస్ పెట్టాడు కుక్కర్లో. ఇంతలోపు ఏం జరిగింది, ఫుల్ పెట్టాడు కుక్కర్లో, ప్రెషర్ కుక్కర్లో పెట్టాడు. నవీన్ ఆయిల్ ఆయిల్ ప్యాకెట్ అయిపోయిందని బయటకు వెళ్ళి తీసుకురావడానికి పోయిండు. ఫుల్ పెట్టేసరికి ఏమైందంటే నేను కట్ చేసిన లోపలికి వెళ్ళి చూద్దాంలే రైస్ ఎంతవరకు వచ్చిందని చూసేసరికి కుక్కర్ పేలి మొత్తం పడిపోయింది. అట్లా నేను అడుగు పెడుతున్నా, అది కుక్కర్ అక్కడ పేలింది. అదొక ఇన్సిడెంట్. రేపు నేను జాబ్లో జాయిన్ కావాలి, టెన్షన్స్, ఏం చేయాలో అర్థం కావట్లే. కాలుకేమో దెబ్బ తగిలింది. రేపు మళ్ళీ డ్యూటీ పోతే మెడికల్ టెస్ట్లు చేస్తారు, అన్నీ పాస్ అవుతున్నా లేదా అనుకొని ఇంకా నాలో నేను బాగా కంగారు పడ్డా. ఇంకా అప్పటి నుంచి బాగా భయం వేసింది. ఇక అంటే ఎందుకు ఇట్లా జరుగుతుంది ఏంది అంటే, నేనేమన్నా తప్పుదోవ నడుస్తున్నానా లేకపోతే దేవునికి దూరంగా ఉంటున్నా ఆలోచిస్తే అన్నీ అర్థమవుతున్నాయి. ఎట్లుంది పరిస్థితి, ఇట్లుంటే బాగోదు, ఇంకా దేవునికి ప్రార్థన చేసుకోవాలి, మనం మంచిగా ఉండాలి అనుకుని ఇంకా నాలో నేను అనుకున్నా. దాని నిమిత్తం ప్రార్థన పెట్టించుకోవడం జరిగిందండి. నేను మంచిగా మారి, మా కుటుంబం మారి, మంచి బాప్తీసం తీసుకొని చర్చిలో ఉండాలని, దేవుని సన్నిధిలో ఎదగాలని మీ అందరూ మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మా కుమారుని గురించి ఇంకా మా ఫ్యామిలీ గురించి మొత్తం ప్రార్థన చేసి మా కొరకు మీరు ప్రార్థన చేయవలసిందిగా కోరుకుంటూ చిన్న సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.